ప్రభునందు ప్రియ దేవుని కుమారులారా, కుమార్తెలారా, బాగున్నారు కదా? సాధారణంగా మనం భూమి మీద సంపాదిస్తాం. ఎందుకు? మన పిల్లల భవిష్యత్తు కోసం, మన కోసం, వారి చదువుల కోసం, వారి తిండి కోసం, వారి అవసరాల కోసం మనం సంపాదిస్తాం. సో అబ్రహామును ఆశీర్వదించిన ఆశీర్వాదం చాలా అద్భుతమైంది. ఇప్పుడు అబ్రహాం జనరేషన్స్ అంతా కూడా కోట్లాధిపతులు, ఆస్తిపరులు. ఆ జనరేషన్లోనికి మనల్ని దేవుడు తీసుకొచ్చాడు. అబ్రహాం కుమారుడు ఇస్సాకు మిక్కిలి ధనవంతుడు. ఎవరైనా ఆశీర్వాదాన్ని అనుభవించాలి అని అంటే అబ్రహాం ద్వారా ఆశీర్వదించబడాలి. కానీ నేటి దినాల్లో మనం చూస్తే ప్రపంచంలో కోట్లాధిపతులు ఉన్నారు, గొప్ప ధనవంతులు ఉన్నారు. ఆ గొప్ప ధనవంతుల్లో అతి కొద్ది మంది మాత్రమే క్రైస్తవులుగా ఉన్నటువంటి వారు ధనవంతులుగా ఉన్నారు. ఎందుకు ఇలా జరుగుతుంది? దేవుడు అబ్రహాముని ఆశీర్వదించి నీ ద్వారా అనేక మంది ఆశీర్వదించబడతారు, లేక అన్యజనులు నీలో ఆశీర్వదించబడతారు. అంటే దేవుని ఎరుగనటువంటి వారు యేసు ప్రభు నమ్మి అబ్రహాం సంతానంలో కుమారులుగా కుమార్తెలుగా చేర్చబడి వారు కూడా అబ్రహాంలాగే సంపాదిస్తారు, ఆస్తిపరులు అవుతారు అని చెప్తుంది బైబిల్. కానీ క్రైస్తవ లోకం ఎక్కడుంది అని అంటే దరిద్రంలో, బాధలో, భయంలో, వ్యాధిలో, రోగంలో, విపత్తులో కొట్టుమిట్టాడుతూ ఉంది. ఎందుకు ఇలా జరుగుతుంది? దేవుడు ఏదెను తోటలో ఆదామును ఆశీర్వదించాడు. మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నింపండి, దాన్ని ఏలండి, లోబర్చుకోండి అని. కానీ అది మన జీవితంలో నెరవేరలేదు. దేవుడు కోరుకున్నది మనుషులు నెరవేర్చలేకపోయారు. దేవుని ఆశీర్వాదాన్ని మనుషులు అనుభవించలేకపోయారు. అవునా? కానీ బైబిల్ చెప్తుంది, ద్వితీయోపదేశ కాండ గ్రంథంలో 28వ అధ్యాయం మొదటి వచనంలో చెప్తున్నాడు, నీవు నా మాటలు శ్రద్ధగా విని నేను నీకు ఆజ్ఞాపించినటువంటి వాటిని నీవు అనుసరించి నడుచుకొని యెడల ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి జనము కంటే నిన్ను గొప్ప చేస్తాను అని చెప్పి దేవుడు వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానాన్ని అనుభవించాలి, కానీ అనుభవించలేకపోతున్నారు. కారణం ఏంటి? లోకంలో దేవుణ్ణి ఎరుగని వారు కోట్లాధిపతులుగా ఉన్నారు. విమానాలు కొనుక్కొని జీవిస్తూ ఉన్నారు, గొప్ప గొప్ప కంపెనీలు కలిగి జీవిస్తూ ఉన్నారు. కానీ క్రైస్తవులు అతి తక్కువ మంది ధనవంతులుగా ఉన్నారు. అయితే ధనవంతులుగా ఉండడం బైబిల్ ఇష్టపడడం లేదని బోధిస్తూ ఉంటారు. ఎందుకంటే క్రొత్త నిబంధనలో ఉంది, ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించడం దుర్లభమని. మరి అబ్రహాం ధనవంతుడు, ఇస్సాకు మిక్కిలి ధనవంతుడు, యాకోబు అంటే ఇశ్రాయేలుగా మారినటువంటి ఇశ్రాయేలు దేశం ధన సంపన్నమైన దేశం. ప్రియులారా గమనించండి, ఎందుకు ఈ లోకంలో ఉన్నటువంటి వ్యక్తులు, దేవుణ్ణి ఎరుగని వ్యక్తులు గొప్పోళ్ళుగా ఉన్నారు? ఎందుకు దేవుడిచ్చిన అద్భుతమైనటువంటి ఆ వాగ్దానం భూమి మీద ఉన్నటువంటి జనమందరికంటే నిన్ను గొప్పగా హెచ్చిస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను అని చెప్పి దేవుడిచ్చినటువంటి వాగ్దానం నెరవేరలేకపోతుంది అని అంటే దేవుని మాట శ్రద్ధగా వినేవాళ్ళు లేరు. విని దేవుని మాట ప్రకారం జీవించే వాళ్ళు లేరు, చాలా తక్కువ. అందువల్ల దేవుడిచ్చిన ఆశీర్వాద వచనము దేవుని నమ్మినటువంటి బిడ్డల్లో క్రైస్తవ జీవితాల్లో నెరవేరడం లేదు. క్రైస్తవులు ఇంకా దరిద్రులుగానే జీవిస్తున్నారు, వ్యాధిలో బాధలో జీవిస్తున్నారు, అనారోగ్యంలో జీవిస్తూ ఉన్నారు. అవునా? దావీదు మహారాజు దగ్గరికి వద్దాం. దావీదు మహారాజు దేవునికి మందిరాన్ని కట్టించడానికి టన్నుల కొద్దీ బంగారాన్ని, వెండిని, మరి దేవదారు మ్రానుల్ని ఇస్తాడు కదా. అంటే దావీదుని, ఎక్కడో గొర్రెలు కాసుకునే దావీదుని దేవుడు రాజుగా చేసి అంత సంపన్నమైనటువంటి రిచ్నెస్ ఇచ్చి దేవుని పని చేయడానికి ఎంత ఇచ్చాడు తెలుసా?
కేజీలు బంగారుగా టన్నుల బంగారాన్ని ఇచ్చాడు, టన్నుల వెండిని ఇచ్చాడు, గొప్ప గొప్ప దేవదారు మ్రానుల్ని ఇచ్చాడు. సరే, ఆయన కుమారుడు సొలొమోను, ఆయన ఏమడిగాడు తెలుసా? ఆయన్ని దేవుడు రాజుగా చేస్తే, అయ్యా ఈ ప్రజలను పరిపాలించడానికి నాకు జ్ఞానాన్ని దయచేయని అడిగాడు. అడిగితే దేవుడు చాలా ఇష్టపడ్డాడు. ఎందుకని? అందరూ డబ్బు అడుగుతారు, బంగారం అడుగుతారు, ఆస్తులు అడుగుతారు. మరి ఈ సొలొమోను అవేవి అడగలేదు, జ్ఞానాన్ని అడిగాడు. అంటే ధనం మీద, మరి ఆ రిచ్ లైఫ్ మీద తను అంతగా ఫోకస్ చేయడం లేదు. దేవుని కృపలో దేవుడిచ్చినటువంటి ఆ జాబ్ని పర్ఫెక్ట్గా చేయడానికి కావాల్సిన జ్ఞానాన్ని అడిగాడు. ఆ రాజు అనే పదవిని అద్భుతంగా చేయడానికి కావాల్సిన జ్ఞానాన్ని అడిగాడు. అందుకని దేవుడు మరి ఆయన అలానే ఉంచేశాడా? అలా ఒక లేమిడిలో ఉంచాడా? లేదండి. అతనికి కూడా ఏమిచ్చాడంట? వెండి, బంగారము, ధన సంపన్నుడు చేశాడంట. Richest person. మరి అబ్రహాం పరలోకం వెళ్ళలేదా? ఇస్సాకు మిక్కిలి ధనవంతుడు పరలోకం వెళ్ళలేదా? దావీదు ధనవంతుడు పరలోకం వెళ్ళలేదా? సొలొమోను ధనవంతుడు, ఆయన కూడా టన్నులు టన్నులు తన ఆస్తిలో భాగాన్ని దేవునికిచ్చి, దేవుడిచ్చినటువంటి దాన్ని దేవునికి ఖర్చు పెట్టి ఆయన మహింపరుస్తూ ఆయనకు ఒక గొప్ప మందిరాన్ని కట్టించాడు, ఆయన నివాస స్థలాన్ని కట్టించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకని వాళ్ళు గొప్పోళ్ళయ్యారు. ఎందుకో తెలుసా? ప్రభువు ఇచ్చిన దాన్ని ప్రభువు కొరకు, ప్రభు పని కొరకు ఖర్చు పెట్టేటువంటి మనస్సు కలిగి ఉన్నారు కనుక వాళ్ళని దేవుడు ఆ రీతిగా ఆశీర్వదించాడు. యోబు దేవుని కృపలో ఉన్నాడు. దేవుడు అతన్ని తూర్పు దేశంలో గొప్ప ధనవంతుడిగా చేశాడు. అయితే తను ఎలా జీవించాడు? దేవుని కొరకు ఆయన చెప్పినట్లుగా జీవించాడు. నా మాటలు శ్రద్ధగా విని వాటి ప్రకారం చేయాలి అని అంటే అలాగే చేశాడు. అవునా? దేవుని మాటలు శ్రద్ధగా విని తను పరిశుద్ధతలో, నీతిలో, న్యాయంగా, అవునా, చెడుతనాన్ని విసర్జించి దేవుని కొరకు జీవించాడు. కనుక దేవుడు అతనికి కావలసినంత ఆస్తులు ఇచ్చాడు.
అవునా? ఒకవేళ తన కుమారులు పాపం చేస్తుంటారేమో అని తన కుమారుల్ని ఉదయాన్నే మరి వారిని నుంచోబెట్టి వారి కొరకు బలులు అర్పించేవాడు. కుటుంబాన్ని దేవునిలో అద్భుతంగా నడిపించినటువంటి వ్యక్తి ఏబు. అందుకని ఏబు కుటుంబం కాపాడబడింది. ఏబు చుట్టూ దేవుడు కంచి వేశాడు కదా. సో ఒకానొక దినాన మరి దేవుడు ఏబును శోధించడానికి సాతానికి అవకాశం ఇచ్చినప్పుడు, అప్పుడు కూడా ఏబు తను కోల్పోయినటువంటి బిడ్డలు చనిపోయారు, కుమారులు చనిపోయారు, కుమార్తెలు చనిపోయారు, ఆస్తులన్నీ పోయినాయి, గొర్రెలు పోయినాయి, బర్రెలు పోయినాయి, ఎడ్లు పోయినాయి, ఏనుగులు అన్నీ పోయినాయి. తను బూడిదలో కూర్చొని బూడిద పోసుకుని శరీరం అంతా కురుపులతో ఉన్నప్పుడు చిల్ల పెంకి పెట్టి గీక్కుంటూ కూడా దేవుని నామాన్ని దూషించలేదు. ఆ ధనవంతుడు లేమిలోకి వెళ్ళినప్పుడు దేవుని నామాన్ని దూషించలేదు. ఇంకొకరిని గురించి చెప్తాను నేను. లేమిలో ఉన్నటువంటి లాజరు తన లేమిని బట్టి దేవుని దూషించలేదు. ధనవంతుడైన ఏబు దూషించలేదు. లేమిలో ఉండి ధనవంతుడి బల్ల క్రింద పడే రొట్టె ముక్కలు ఏరుకొని తినేటువంటి వాడు, నాకెందుకు ఈ గతి నాకు ఇచ్చావు, ఈ పరిస్థితి ఇచ్చావు ప్రభు అని చెప్పి దేవుణ్ణి ఎన్నడూ దూషించలేదు. అవునా? అలాగని లాజర్లాగా జీవించమని చెప్పడం లేదు బైబిల్. లాజర్లాగా జీవించండి. లాజరు కురుపులు వచ్చేసినాయి, పుండ్లు పడిపోయినాయి ఏబుకులాగే. లాజర్కి ట్రీట్మెంట్ చేసేవాళ్ళు లేరు, డాక్టర్ లేరు, మందులు లేవు. కుక్కలు వచ్చి వాని కురుపులు లాగుతూ ఉన్నాయి. ఆ విధంగా స్వస్థత పొందుతూ ఉన్నాడు. అవునా? ఈ వ్యక్తి దేవుని కలిగి ఉన్నాడు. ఈ వ్యక్తి మరణించినప్పుడు, చనిపోయినప్పుడు దేవుని దూతలు వచ్చి ఆ వ్యక్తిని పరలోకానికి తీసుకువెళ్ళారు. అవునా? ధనవంతుడైనటువంటి ఏబనే వ్యక్తి తిరిగి దేవుణ్ణి మహిమపరిచాడు. తన నోటితో ఒక్క మాట కూడా దూషించకుండా అటువంటి దీనస్థితిలోకి దేవుడు మరి తన బిడ్డలకు లేకుండా చేసినందుకు, తన ఆస్తులు పోగొట్టినందుకు దేవుని దూషించలేదు. తన భార్య వచ్చి, ఏమయ్యా ఇంకా నీ యథార్థతను విడిచిపెట్టవా, ఆ దేవుణ్ణి దూషించి చావరాదా అని అంటూ ఉంటే ఆయన ఆ సమయంలో కూడా దూషించలేదు. దేవుని చిత్తాన్ని బట్టి, ఆయన మాటలను బట్టి జీవించాడు.
కనుక దేవుడు ఆయన్ని చూసి ఆ శోధనలో నుంచి బయటికి తీసుకొచ్చి ఆయనకు స్వస్థత ఇచ్చి ఆయన కోల్పోయినటువంటి కుమారుల్ని కుమార్తెను మళ్ళీ ఆయనకిచ్చి కోల్పోయిన ఆస్తులు 2 రెట్లు ఆయనకిచ్చి ఆయన ఆశీర్వదించాడు. ఆ కోటాను కోట్లు ఉన్నటువంటి ఆ యోబు పరలోకానికి వెళ్ళలేదా? బైబిల్ చెప్తుంది, ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట దుర్లభము. ఒంటే సూది బెజ్జంలో నుంచి ఒకవేళ దూరొచ్చేమో కానీ ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట చాలా కష్టం అని చెప్పాడు. హల్లెలూయా. కానీ మరి ఈ ధనవంతులంతా ఎలా వెళ్ళారు? అధికారి యేసు ప్రభువును చూచి, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడనగుటకు నేనేమి చేయవలనని ఆయన్ని అడిగాను. ఏం చేశాడు? నిత్య జీవానికి వారసుడిని కావడానికి నేనేం చేయాలి అని అడిగాడు. అడిగినప్పుడు దేవుడు ఒక్కడే తప్ప ఎవడను సత్పురుషుడు కాడు. కాబట్టి యేసు ప్రభు వారు చెప్పాడు. ద్వితీయోపదేశకాండ గ్రంథంలో ఏం చెప్పాడో, నీవు నా మాట శ్రద్ధగా విని నా ఆజ్ఞలను అనుసరించి నడిచిన యెడల గొప్పడవుతావు అన్నటువంటి వాక్యాన్ని బట్టి యేసు ప్రభు వారు అన్నారు. 18:20 లూకా సువార్త, వ్యభిచరించవద్దు, నరహత్య చేయవద్దు, అవునా, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యం పలుకవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానింపము అనే ఆజ్ఞలు ఎరుగుదు కదా అని అతనితో చెప్పాను. అతడు బాల్యం నుండి వీటన్నిటినీ అనుసరించుతూనే ఉన్నాను అని చెప్పాడు. ఏం చేశాడంట? తన బాల్యం నుంచి, చిన్న వయసు నుంచి కూడా ఈ ఆజ్ఞలను అనుసరిస్తూ ఉన్నాడంట. అవునా? అయితే యేసు ప్రభు వారు ఏం చేశారో చూద్దాం. అందుకు యేసు ప్రభు వారు మాట్లాడుతున్నాడు. యేసు ఆ మాటలు విని, నీకింకొకటి కొదువుగా ఉన్నది, నీకు కలిగి ఉన్నవన్నీ అమ్మి బీదలకిమ్ము అని అన్నాడు. ఏమన్నాడు? బీదలకి ఇచ్చేసేయాలి. నీకెన్ని కోట్లు ఉన్నాయో అన్ని కోట్లు బీదలకి ఇమ్మన్నాడు. అవునా? మరి రీసెంట్లీ రతన్ టాటా చనిపోయాడు. ఆయన 9,000 కోట్లు తను సంపాదించిన ఆస్తి దేనికి ఇచ్చాడు? ప్రజలకి, భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలకి ఖర్చు పెట్టాడు, ఫ్రీగా ఇచ్చేశాడు. అవునా? అందుకు దేవుడు రతన్ టాటాని ఆశీర్వదించాడు, ఆ మనస్సు కలిగినందుకు. అవునా? అన్ని కోట్లు ఇవ్వడం అనేది సామాన్యమైన పని కాదు. అందుకని గుండు పిన్ను దగ్గర నుంచి, గుండు సూది దగ్గర నుంచి అనేకమైన వేల కంపెనీలు ఉన్నాయి ఆయనకి. దేవుడు ఆ రీతిగా ఆశీర్వదించాడు. యేసుక్రీస్తు ప్రభువుకు కలిగిన మనస్సు మనం కలిగి ఉండాలి. ఆయన మనస్సు ఇతరులను ప్రేమించి వాళ్ళకి సహాయం చేసే మనస్సు. రోమాపత్రిక 2వ అధ్యాయం 7వ వచనంలో ఈ మాటలన్నీ గమనిద్దాం. సత్క్రియలను ఓపికగా చేయుచు. ఏం చేయాలంట దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలు? సత్క్రియలను ఓపికగా చేయుచు మహిమను, ఘనతను, అక్షయతను వెదకువారికి నిత్య జీవమునిచ్చును అన్నాడు. లేక తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 8వ వచనం చదువుకుందాం. అక్కడ ఏమి రాశారు? దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు సత్క్రియలను శ్రద్ధగా చేయుట యందు మనస్సు ఉంచాలి అన్నాడు. సత్క్రియలు ఏంటంటే మంచి పనులు చేయాలి, మంచి పనులు చేయాలి. నీకు దేవుడిచ్చిన ధనంలో, నీకు దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదంలో బీదలకి నువ్వు సహాయం చేయాలి, అణగారిన వాళ్ళకి సహాయం చేయాలి, తిండి లేని వాళ్ళకి సహాయం చేయాలి, వస్త్రాలు లేని వాళ్ళకి సహాయం చేయాలి, దరిద్రుల్ని ఆదరించాలి, దిక్కులేని వారిని పరామర్శించాలి. అందుకు దేవుడు నీకు ఉద్యోగాన్ని ఇచ్చాడు, నిన్ను సంపన్నుణ్ణి చేశాడు. ఎందుకనంటే వాళ్ళని చూడడానికి. నువ్వు వాళ్ళని చూసే మనసు లేదనుకో, ఇవి చేయలేదనుకో, అప్పుడు దేశంలో ఉన్నటువంటి మనుషులందరికంటే గొప్ప ధనవంతుడు కాలేవు. ఎందుకంటే దేవుడు నిన్ను ధనవంతుడు చేసేది నీ ఒక్కనే ఎంజాయ్ చేయమని కాదు, నీకిచ్చిన దానిలో యేసు ప్రభు కలిగిన మనస్సు కలిగి ఏం చేయాలి? వారిని ప్రేమించి వారున్న స్థితిలో నుంచి వారిని బయటికి తీసుకురావాలి. అందుకన్నాడు, దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు సత్క్రియలను అంటే మంచి పనులను శ్రద్ధగా చేయటం యందు మనస్సుంచున్నట్లు నీవి సంగతులను గూర్చి దృఢముగా చెప్పుచుండవలనని కోరుచున్నాను. ఇది మంచిది, ఇది మంచిదియు మనుష్యులకు ప్రయోజనకరమై ఉన్నది.
మనుషులకు ప్రయోజనం చేయాలి, ప్రయోజకుడిగా నువ్వు ఉండాలని దేవుడు నీకు ఇవ్వాలని నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. అంతేగాని నువ్వు ఒక్కడుగా ఆ కోట్లు వేసుకొని కోట్లన్నీ వదిలిపెట్టి చచ్చిపోమని కాదు. అందుకే ధనవంతుడు ఏం చేశాడంట? తన పొలము పంట వేసి విస్తారంగా పండిందంట, సంపాదించాను అని అనుకుంటా ఉన్నాడు. ధాన్యమంతా గోడౌన్స్ కొత్తగా కట్టించి ధాన్యాన్ని గోడౌన్స్లో నింపేశాడు. ఒక రాత్రి తన మనసులో అనుకుంటున్నాడు, నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించుము, అనేక సంవత్సరాల కోసం నేను నీకు ఆస్తిని సిద్ధపరిచాను అన్నాడు. తను అనుకుంటున్నాడు, తాను దాన్ని సంపాదించాను అనుకుంటున్నాడు. ఆ పొలాలకి చీడ పీడ పట్టకుండా సరైన సమయంలో దేవుడు వర్షాన్ని ఇచ్చి విపత్తులు రాకుండా చేసి, వరదలు రాకుండా చేసి, పొలాలు మునిగిపోకుండా చేసి, తుఫాన్లు రాకుండా చేసి, తన పంటల్ని కాపాడి పురుగు ముట్టకుండా అద్భుతమైనటువంటి ఫలాన్ని దేవుడు దయచేస్తే ఆ ఫలంలో దేవుడు లేడు, దేవుని ఊసే ఎత్తలేదు. పరలోకముందున్న తండ్రి, ఒకవేళ యేసు ప్రభు యెహోవా అని పేరు తెలియకపోతే, పరలోకముందున్న నా దేవుడా, నా పంట పండడానికి సహాయం చేసినందుకు నీకు కృతజ్ఞతలు స్తోత్రాలని ఒక్క మాట చెప్పలేకపోయాడు. ఇదంతా నా గొప్పతనమే అని అనుకుంటా ఉన్నాడు. అలాగే నెబుకద్నెజర్ రాజు కూడా, ఇదిగో ఈ హ్యాంగింగ్ గార్డెన్స్, ఈ కట్టడాలు, ఈ దేశ నిర్మాణం, ఈ వైభవం అంతా నేను కష్టపడి కట్టింది అని తన మనసులో అనుకున్న నోట్లోంచి ఆ మాట వస్తూ ఉండగా దేవుడు అన్నాడు, ఏమన్నాడు తెలుసా? అడవిలో పశువులాగా గడ్డి మేస్తావు, నువ్వు గర్వించావు, నేనే చేశాను అనుకుంటున్నావు, కానీ నేను నిన్ను గొప్ప చేశాను, నేను నిన్ను గొప్ప రాజుగా చేశాను, అనేక యుద్ధాల్లో నిన్ను గెలిచే విధంగా నేను నీకు సహాయపడ్డాను, నన్ను గుర్తించలేకపోయావు నువ్వు. ఇదంతా నీ ఘనతను అనుకుంటున్నావు, ఈ ఘనత ఇచ్చింది నేను అని చెప్పి ఆ రాజుని గడ్డి మేయిస్తాడు. అవునా? నీ నా జీవితాల్లో మన సంపాదనలో ప్రభువు లేకపోతే, మన సంపాదనలో దేవుడు లేకపోతే, ఆయన పేరు లేకపోతే, ఆయన మనం గుర్తించకపోతే, అది మనమే సంపాదించే మన గొప్పతనం అని అనుకుంటే అది నీ నుండి పోతుంది.
నువ్వు దాన్ని విడిచిపెట్టి ధనవంతుడిలాగా వెళ్ళిపోవాల్సి వస్తుంది. నీ ప్రాణముని ఈ రాత్రి అడుగుచున్నారు. నువ్వు సంపాదించిన ఎవరి అయితే అనుకున్నాడు, అన్ని కొట్లలో కూర్చుకుని అద్భుతంగా మాట అనుకుంటున్నాడు, కానీ ఒక్క ముద్ద తినకుండా ఆస్తులు అనుభవించకుండా చచ్చిపోయాడు. దేవుని బిడ్డలారా గమనిస్తున్నారా? దేవుడు మీకు ఇచ్చిన ఉద్యోగం దేవుని పని కొరకు, బీదల కొరకు, దరిద్రుల కొరకు, వస్త్రహీనుల కొరకు, ఆహారం లేని వారి కొరకు. దేవుడు నీకు ఇచ్చిన బిజినెస్, నీకు ఇచ్చిన ఆస్తులు, కోట్ల డబ్బు, ఆ సంపాదన నీ కొరకే కాదు, అది దేవుని కొరకు కూడా ఉండాలని నీకు ఇచ్చాడు. నువ్వు సంపాదించే సంపాదన ఎవరి కోసం? అది నీ కోసం అయితే నువ్వు దాన్ని కోల్పోతావు. అది నీతో పాటు అనేకులకి పంచిపెట్టే మనస్సు, దేవుని మనస్సు నీలోకి వస్తే అది ఇంకా 100 రెట్లు 1000 రెట్లు ఆ ఆస్తులు, ఆ సంపాదన అభివృద్ధి చెందుతుంది. టాటా రతన్ గారు తన కుక్కకి కూడా ఆస్తిలో వాటా ఇచ్చాడు. కుక్కని పోషించి జాగ్రత్తగా పెంచిన వాళ్ళు కోట్లు కోట్లాధిపతులు. చూసారా అండి, కుక్కకి ఆస్తినిచ్చాడు. నువ్వు తోటి మనిషికి నీ ఆస్తిలో భాగాన్నిచ్చి, లేక ఆహారాన్నిచ్చి, వస్త్రాన్నిచ్చి నువ్వు చేయలేవా? ఆ మనస్సు నీకుంటే దేవుడు నిన్ను విపరీతంగా ఆశీర్వదిస్తాడు. అట్టి ఆశీర్వాదం నువ్వు అనుభవించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 24 వచనంలో ఒక మాట చదువుతాను. కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజముగా కూడుట మానక, అంటే సంఘానికి రావడం మానక, ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచుకొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకడు పురికొల్పుకొనవలెను. ప్రేమ చూపించాలి, సత్కార్యాలు చేయాలి. అందుకు దేవుడు నిన్ను ఆశీర్వదించాలనుకుంటే నీ మైండ్లో అది లేదు కాబట్టి నువ్వు దేవుడు ఆశీర్వదించే ఆశీర్వాదాన్ని అనుభవించలేక నువ్వు భూమి మీద ఉన్న మనుషులందరికంటే గొప్పోడు కాలేకపోతున్నావు. That's your drawback. ఈరోజు ధనవంతుడు మీ మనస్సు మార్చుకుంటే మంచిది. ఆ ధనవంతుడు ప్రభు చెప్పినట్టు అది అమ్మి బీదలకు ఇవ్వలేక, ప్రభువుని వెంబడించలేక నిత్య జీవాన్ని కోల్పోయి నిత్య నరకాన్ని పొందుకున్నాడు. కనుక నిత్య నరకాన్ని తప్పించుకొని ఈ లోకంలో దేవుడిచ్చిన సంపాదన ప్రభు కొరకు ఖర్చు పెట్టి పరలోక రాజ్యానికి సిద్ధపడవలసిందిగా మనవి చేస్తున్నాను. దేవుడి వాక్యం మన కొరకు ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.